Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుదాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుదాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈనాడు మనం చూసినప్పుడు ప్రతి కుటుంబములో ఏదో ఒక విచారము, దేనినో ఏదో ఒక విషయంలో చింత ఉంటూనే ఉంది. కొన్ని కుటుంబాలలో పిల్లల విషయంలో, కొన్ని కుటుంబాలలో ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, కొన్ని కుటుంబాలలో అనారోగ్య సమస్యను బట్టి, ఇలా ఏదో ఒక సమస్య ద్వారా మరి చింతించుచున్నటువంటి హృదయాలు, బాధించబడుతున్నటువంటి కుటుంబాలు లేకపోలేదు. కానీ నా దేవుని బిడ్డలారా, మరి వారి యొక్క కష్టాన్ని, వారికి ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఎదటివారు ఏమి చేయలేని స్థితి, ఒకవేళ ఉన్నా చేయటానికి ఈనాడు అటువంటి హృదయాలు కనబడటం లేదు. కానీ ప్రభు అంటాడు, మీకున్నటువంటి ప్రతి చింత నా మీద వేయుడి, ప్రతి చింత నా మీద వేయుడి. ఏంటి ప్రభువా, మా చింత మీకెందుకయ్యా? మేము దేనిని గురించి చింతిస్తున్నామో ఆ చింత నీ మీద ఎందుకు వేయాలి? ఒకవేళ వేసినా దానిని నువ్వు తీర్చగలవా? దానిని నీవు దా పరిష్కరించగలవా అని మనం అనుకోవచ్చు. కానీ వాక్యం అంటది, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. హల్లెలూయా. మిమ్మును గురించి చింతించుచున్నాడు అంటే ఎవరైతే చింతిస్తున్నారో వారిని గూర్చి ప్రభు ఏం చేస్తున్నాడో తెలుసండి, చింతిస్తూ ఉన్నాడంట. ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే దుఃఖపడుతున్నారో, ఎవరైతే కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నారో, ఎవరైతే నలిగి విరిగిపోతున్నారో, ఎవరైతే అసమాధానపు మా సరిహద్దులలోనే బ్రతుకుతున్నారో వారిని గురించి ప్రభు చింతిస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. నా దేవుని బిడ్డలారా, మన ప్రభు ఎంత గొప్పవాడు అని అంటే మనము బా సంతోషంలో ఉన్నప్పుడే కాదండి, మన బాధలో కూడా మన ప్రక్కన ఆయన నిలిచి ఉండే దేవుడు. మన బాధలో కూడా ఆయన మన పక్కన నిలిచి ఉన్నాడు. అందుకనే ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందమా అని మీరు చింతింపకుడి. అవన్నీ కూడా ఇదిగో నాకు తెలుసు, నేను మీకు అనుగ్రహిస్తాను. కనుక ఈ దినమున నా దేవుని బిడ్డలారా, ఏ విషయం అయితే నువ్వు చింతిస్తున్నావో, ఏ విషయం అయితే నీకు దుఃఖాన్ని కలిగిస్తుందో, ఏ విషయం అయితే నిన్ను బాధను కలిగిస్తుందో, ఈ రోజున నీ ప్రతి చింత ఆయన మీదే, ఆయనలో ఉన్న సమాధానం, ఆయనలో ఉన్న నెమ్మది, ఆయనలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని నీవు పొందుకోవాలని మనసారి మాటలు మరి ప్రకటించి ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ యొక్క ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, అయ్యా నా తండ్రినైనా మా చింత యావత్తు మీ మీద వేయమని మీరు సెలవిచ్చారు కనుక నీ బిడ్డలు నా ప్రభా ఏ విషయంలో అయితే చింతిస్తున్నారు, ఏ విషయంలో అయితే నా ప్రభా అయ్యా ఇదిగో నా తండ్రి కన్నీళ్లు విడుస్తున్నారు, అయా ప్రతి ఒక్క సమస్యలో నుండి మీరు విడిపించి నిట్టూరు మధ్య నిట్టూర్పు మధ్యలో నుంచి మీరు విడిపించే సమాధానాన్ని మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.